ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత విజ్ఞానయోగము. అయితే పుణ్యకార్యముల చేత పాపము నశించినటువంటి వారు సుఖము దుఃఖము మొదలైన ద్వంద్వమోహరహితులై పరమాత్మను దృఢవ్రతములతో సేవిస్తూ ఉంటారు. దాని చేత వారికి ఆత్మ సాక్షాత్కారము అనేది లభిస్తుంది. అప్పుడు బంధ విముక్తి అనేది సిద్ధిస్తుంది. అయితే మున్ముందు ఓ జీవులారా, రాబోయే కాలమునందు మీ చిత్తములందు ఉన్నటువంటి పాపము అనే బురదను జన్మ జన్మలయందు కూడా అనేక జన్మాంతరాల నుండి చేయబడినటువంటి దుష్కార్యాలకు సంబంధించిన ఆ కల్మష బీజాలను మంచి పనుల ద్వారా పుణ్యవంతమైన కార్యాచరణం ద్వారా దానిని కడిగివేయండి. అప్పుడే మీకు సుఖము దుఃఖము మొదలైన భిన్న రూపములైన వ్యామోహాలు అంతరించిపోతాయి. దైవవ్రతమునందు దృఢత్వం ఏర్పడుతుంది. దానిచేత మోక్షము అనేది సమీపిస్తుంది. కాబట్టి సాధకులు భగవంతుని యొక్క వాక్యమునందు నమ్మకము ఉంచి పుణ్యాచరణ తత్పరులై మెలగాల్సిందే అని చెబుతూ, అంటే పరమార్థ రంగమున సాధకుడు కొన్ని కొన్ని దృఢమైన నియమాలను వ్రతాలను ఏర్పరచుకోవాలి. లేకపోతే మాయ దారి ఇవ్వదు కదా. అంటే బలహీనమైన నియమాల చేత మాయ లొంగదు, మనస్సు స్వాధీనపడదు. ఎలాగంటే పల్చని రేకు గొడ్డల చేత బలమైన వృక్షాన్ని నరకగలమా? లేదు. అలాగే అందుకనే ఈ రోజుని ఇన్ని వేల జపము చేయకపోతే నేను భుజించను, ఇన్ని అధ్యాయాలు నేను పారాయణము చేయకపోతే మరొక పనిని నేను తాకను అని ఈ ప్రకారంగా దృఢమైనటువంటి నిశ్చయాలను చేసుకోవలసిందే. అంటే మోక్షం పొందాలి అంటే సాధకుడు దృఢమైన వ్రతాలను అనుసరించాలి. దృఢవ్రతము కలగాలి అన్నప్పుడు చిత్తములో ఉన్నటువంటి పాపము నశించిపోవాలి. పాపము నశించాలి అన్నప్పుడు పుణ్యకార్యాలను మంచి క్రియలను లెస్సగా గొప్పగా ఆచరించాలి అని చెబుతూ, ఎవరైతే ఈ ముసలితనము మరణము అంటే చావు పుట్టుక ముసలితనము మొదలైనవన్నీ కూడా ఈ సంసార దుఃఖాన్ని పోగొట్టుకోవడం కోసం తనను ఆశ్రయించి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారు సమస్త ప్రత్యేగాత్మ స్వరూపము కూడా, సమస్త కర్మము కూడా ఆ బ్రహ్మమే అని తెలుసుకుంటారు. అంటే జీవుడు సంసార దుఃఖాన్ని నశింపజేసుకోవడం కోసం, పరమానందాన్ని ప్రాప్తింపజేసుకోవడం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఆ లక్ష్య సాధన కోసమే ప్రయత్నిస్తూ ఉంటాడు. పుట్టుక, చావు, ముసలితనము అనేటువంటి వ్యాధులున్నవి కదా, ఇవి మొదలైన వాటితో కూడిన ఈ సంసార దుఃఖము అనేటువంటిది అతి భయంకరమైనది. దాని నుండి విడుదలను పొందాలి అంటే సర్వేశ్వరుని జనులు ఆశ్రయించి ప్రయత్నశీలురే అవుతూ ఉంటారు. సమస్త ఆధ్యాత్మిక సాధనలు కూడా ఇందుకోసమే కదా ఏర్పాటు చేయబడినవి మహనీయుల ద్వారా. అంటే ఈ ముసలితనము మరణ రూపంలో ఉన్నటువంటి సంసార దుఃఖము నశింపజేసుకోవడం కోసం, అతిశయము లేనటువంటి ఆనందం ప్రాప్తింపజేసుకోవడం కోసం సర్వేశ్వరుణ్ణి ఆశ్రయించి ధ్యానము, జపము మొదలైన ప్రయత్నాలను చేసేటువంటి వారు క్రమక్రమంగా కూడా వారి ప్రయత్నాలు పరిపక్వతను పొందుతాయి. సాధన యందు ఆరితేరుతారు. ఆ తర్వాత అంటే ఆరూఢ స్థితిని పొందుతారు. సమస్త కర్మలు, సమస్త జీవులు, సమస్త ప్రత్యేగాత్మ స్వరూపాలు అద్వైత పరబ్రహ్మంగానే వారు తెలుసుకుంటారు అని కదా చెప్పబడింది. అయితే వారి దృష్టిలో బ్రహ్మ కంటే ఇతరమైనటువంటి వస్తువేదీ కనబడదు. అంతా కూడా పరబ్రహ్మ స్వరూపంగానే, బ్రహ్మమయంగానే చూస్తూ ఉంటారు. అయితే ఇటువంటి బ్రహ్మానుభూతి అందరికీ కలుగుతుందా? కలగదు. ఎవరైతే మోక్షం కోసం తీవ్రతరమైన ప్రయత్నం చేస్తూ ఉంటారో, ఎవరైతే బంధ విముక్తి కోసం సర్వేశ్వరుని, సర్వముఖి ప్రభువు అయినటువంటి పరమాత్మను ఆశ్రయించి ధ్యానము, జపము మొదలైనటువంటి సాధనలను జరుపుతూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే కలుగుతుంది. అప్పుడు తానే పరబ్రహ్మముగాను, తన యందే సమస్త కర్మ సమూహము, సమస్త జగత్తులు, సమస్త జీవరాశులు కూడా కల్పించబడి ఉన్నట్లుగా సర్వజీవుల యొక్క ఆత్మ కూడా తానే అయినట్లుగా కనుగొనగలుగుతాడు. ఇదియే కదా అహం బ్రహ్మస్మి అని చెప్పడం అని చెబుతూ, అయితే బ్రహ్మానుభూతి అనేటువంటిది మాటల వలన సిద్ధిస్తుందా అంటే కాదు, తీవ్రతరమైన ప్రయత్నం చేయవలసి ఉంటుంది అనే కదా స్పష్టపడుతూ ఉన్నది. అయితే కేవలము భగవంతుని యొక్క ఆశ్రయించడం మాత్రము సరిపోదు, భగవంతుని యొక్క భగ దర్శనం కోసం ప్రయత్నం కూడా సలుపవలయును అని కదా తేలుతూ ఉన్నది మనకి.
భగవంతుని యొక్క ఆశ్రయము చేత భగవంతుడు అనుగ్రహించి మనకు దారి చూపుతాడు. ఆ దారిని బట్టి మనం తానే నడవాలి. ప్రయత్నశీలుడై తన మనసును తానే శుద్ధం చేసుకొని బ్రహ్మానుభూతిని పొందాలి అని చెబుతూ భగవంతుని యొక్క ఆశ్రయము చేత భగవత్ సాక్షాత్కారానికి కావలసినటువంటి ప్రయత్నాల చేత కూడా అతడు బ్రహ్మప్రాప్తిని పొందగా సమస్త జీవుల సమస్త కర్మము అంతా కూడా ఆ పరబ్రహ్మ స్వరూపమే అని తెలుసుకోగలుగుతాడు కదా. అందుకే ఎవరైతే జీవితకాలమందు ఆత్మచింతన కలిగి ఉంటారో, మరి అంటే ఎప్పుడు జీవితకాలమంతా వాడు జీవించి ఉన్నంతకాలము కూడా మొత్తము ఆత్మచింతనతో కలిగి ఉంటారో వారు ఆ యొక్క శరీరము వదిలేటువంటి దేహ వియోగ సమయమందు అంతిమ కాలమందు కూడా అటువంటి నియమిత చిత్తులై అటువంటి దైవానుభవమే కలిగి ఉంటారు అని కదా చెప్పబడింది. అందుకే అధిభూత అధిదైవ అధి యజ్ఞరూపాలకు సమస్త పదార్థాలు కూడా పరమాత్మ స్వరూపాలే అగుతాయి అనేటువంటి ఆత్మానుభవము జీవిత జీవితకాలమున కలిగిన వారు అంతిమ కాలమందు కూడా అటువంటి బ్రహ్మానుభవమే కలిగి ఉంటారు. సమస్తము బ్రహ్మమే, ఆ బ్రహ్మమును నేనే అను ఈ బ్రహ్మానుభవమును జనులు ఎల్ల కాలములందు కూడా కలిగి ఉండాలి. అంటే అసలు ఆ బ్రహ్మానుభవము అనేటువంటి అనుభవం ఎలా కలుగుతుంది అంటే అది మనోనిగ్రహము చేత, అంటే మనస్సును జయించడము చేత సిద్ధిస్తుంది. ఇంద్రియాలను మనస్సును జయించలేనటువంటి వారికి అటువంటి సార్వాత్మికమైనటువంటి అనుభవము అనేది కలుగుతుందా? ఎప్పటికీ కలగదు. ఇంద్రియాలకు దాసులుగా ఉండేవారికి అటువంటి బ్రహ్మానుభవము ఎప్పటికీ కలగదు. జీవితమంతా కూడా ఇటువంటి నియమిత చిత్తము కలిగి ఉండి వారికి మాత్రమే బ్రహ్మానుభవము అనేది సిద్ధిస్తుంది. కానీ కేవలము ఇప్పుడే ఎందుకు, చివరి సమయంలో శరీరం వదిలే సమయంలో మాత్రమే అని మాత్రం చెప్పలేదు పరమాత్మ. ఎందుకంటే అంతిమ కాలమందు కూడా అనే చెప్పబడింది. ఏ విధంగా జీవితమంతా అంతిమ కాలంలో కూడా వస్తుంది. కాబట్టి ఆరోగ్యం బాగా ఉన్నప్పుడే, ఇంద్రియాలు శిథిలత్వాన్ని పొందక పూర్వమే, దేహశక్తి ఉడగడానికి ముందే సమస్త సాధనలను కూడా చేయాలి. ఆత్మానుభవాన్ని పొందవలసి ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే చివరి కాలమందు కూడా దైవ స్మృతి కలుగగలుగుతుంది అని స్పష్టమవుతూ ఉంటుంది.
ప్రయాణం చేయడానికి ముందుగానే సామాగ్రిని అంతా ఎలా సర్దుకుంటారో అలాగే దారి భత్యం కూడా, దారిలో అయ్యేటువంటి ఖర్చులకు కూడా ధనాన్ని సేకరించుకొని సిద్ధంగా ఉంటారు. అలాగే దీర్ఘమైన ప్రయాణం ప్రారంభమైనప్పుడు అంటే ఈ దేహం వదిలివేసేటువంటి సమయానికి పూర్వమే దైవం యొక్క అనుభవాన్ని పూర్తిగా పొంది ఉండవలసిందే. అందుకే బాల్యమందే యవ్వనమునందే దానిని సిద్ధం చేసుకొని ఉండాలి. అన్ని శక్తులు కూడా ఉడిగిపోయిన ముసలితనమునందు జీవుడు ఆ పారమార్థికమైన ప్రయత్నాలను ఎక్కువగా చేయలేడు. కాబట్టి తాను వయసులో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి చింతనతో ఉన్నాడో ఆ యొక్క అంటే ఆ చింతనే దేహ వియోగ కాలమందు అదే ఉంటుంది. అందుకే మనకు ఆత్మసాక్షాత్కార రూప లక్ష్యాన్ని జీవితకాలంలో చాలా ముందుగానే పొంది ఉండాలి అని కదా సూచింపబడింది. అంటే యవ్వనమునందు ఇంకా బాల్యమునందే ప్రారంభించం చేసి దానిని సిద్ధపరుచుకోవాలి. అంతేకాని అంతిమ కాలమందు మాత్రమే అని చెప్పలేదు. ఎందుకు? జీవన వ్యవహారమంతా జీవిక ఉన్నప్పుడు జీవితకాలమంతా కూడా ఈ దృశ్యోశమనమైనటువంటి ఈ దృశ్య విషయాలను స్మరిస్తూ ఉన్నప్పుడు అదే కదా వస్తుంది. అందుకే ఈ భగవంతుని యొక్క ఈ పరమాత్మ చెప్పినటువంటి సత్య సాధన అనేటువంటిది బాల్యం నుండి యవ్వనము నుండి కూడా పట్టుతరముగా చేసినప్పుడు అన్ని శక్తులు ఉడిగిపోయిన వార్ధక్యమునందు ఇక వాడు జీవుడు పరమార్థ యత్నాలు అనేటువంటివి ఎక్కువగా చేయలేడు. జీవితకాలమంతా ఏది అనుసరించి ఎటువంటి అనుభవ సిద్ధిని పొందాడో ఆ యొక్క అనుభవాన్నే పొందుతాడు అని చెబుతూ, జీవితకాలమందు ఎవరు నన్ను ఎరుగుతారో అంత్యకాలమందు కూడా వారు నన్నే తెలుసుకుంటారు. జీవితకాలమంతా పరమాత్మ తత్వాన్ని భావించినటువంటి వాడు శరీరం వదిలేటువంటి సమయంలో కూడా పరమాత్మ తత్వాన్ని స్మరిస్తాడు. అలా కాకుండా అంత్యకాలంలోనే స్మరణ చేస్తే సరిపోతుంది అనేటువంటి విషయాన్ని గురించి మనం ఇక్కడ ఒక ఉదాహరణ తెలియజేసుకుందాం. ఒకసారి ఈ కన్నడ దేశంలో ఒకానొక పట్టణం ఉంది. ఆ పట్టణంలో పూర్వం ఒక ధనికుడు కాపురం ఉంటున్నాడు. అతడు పెద్ద ఆర్థిక సంపన్నుడు, గొప్ప ఆగర్భ శ్రీమంతుడు. ఆయనకు పెక్కు భవనాలున్నాయి, క్షేత్రాలు ఉన్నాయి. తాను తన కుటుంబము నివసించడం కోసము ఒక నాలుగు అంతస్తుల మేడను ప్రత్యేకించి బహు సుందరంగా నిర్మించుకున్నాడు.
అందులో సకల భోగభాగ్యాలను కూడా అనుభవిస్తూ ఉన్నాడు. అతనికి ప్రాపంచిక సంపద అనేటువంటిది ఎంతో విస్తారంగా ఉన్నదే కానీ దైవికమైనటువంటి సంపద అంటే ఆ దైవిక తెలివి కొంచెమైనా లేదు. అంటే భగవంతుని మీద విశ్వాసం అతనికి ఏమాత్రమూ లేదు రవంత కూడా. భగవన్నామాన్ని ఉచ్చరించండి, భగవన్నామ స్మరణ చేయండి, పుణ్యకార్యాలు ఆచరించండి అని ఎవరో ఎవరో ఎన్నెన్నిసార్లు కుటుంబ సభ్యులు సైతం ఎన్నిసార్లు చెప్పినా కూడా అతడు లక్ష్య పెట్టలేదు. ప్రాపంచిక సంపద మాత్రమే తనను తన కుటుంబాన్ని కడతేరుస్తుంది అనేటువంటి గొప్ప దురాశతో నమ్మకంతో ఉండి భోగాల పట్ల లాలసుడై దైవ విముఖుడై ఆ పరమాత్మతత్వాన్ని దైవిక తెలివి కోల్పోయి కాలం గడుపుతూ ఉన్నాడు. కాలచక్రం వేగంగా పరిభ్రమిస్తోంది. కొంతకాలానికి అతనికి ముసలితనం వచ్చింది. శరీర అవయవాలు క్రమంగా కూడా శిథిలత్వాన్ని పొందసాగినవి. ఆ శరీరము బలహీనపడి సాగింది. ఇటువంటి పరిస్థితిలో ఒకనాడు అతనికి తీవ్రతరమైనటువంటి వ్యాధి కూడా సంక్రమించింది. గొప్ప గొప్ప వైద్యులు వచ్చారు. ఎందుకు? వారికి తగినంత ధనం ఉన్నది కాబట్టి. ఇక చూశారు, చికిత్సలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ వ్యాధి అనేటువంటిది ఏమాత్రము తగ్గుముఖం పట్టనే లేదు. ఆ రుగ్మత క్రమక్రమంగా కూడా ఆ రోగం ఆయనకి అధికం కాసాగింది. అనేక మంది వైద్యులు వస్తూ ఉన్నారు, ఇంకా లాభం లేదండి అని నిరాశను ప్రకటిస్తూ ఉన్నారు. అప్పుడు అతని బంధువులు ఏం చేశారంటే, ఇక బంధువులు ఆప్తులు కూడా అత్యవసరంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. భవనం యొక్క మూడవ అంతస్తులో పడుకుని ఉన్నటువంటి ఆ రోగిని నెమ్మదిగా క్రిందకు దించారు. దొడ్డిలో అంటే వసారాలో ఉన్నటువంటి పశువుల కొష్టంలో పడుకోబెట్టారు. ఎందుకు? ఏ సమయంలో అయినా శరీరం ఇంట్లో పోకూడదు అనేటువంటి మూఢనమ్మకంతో. జీవితంలో ఒక్క పుణ్యకార్యమైనా చేయనటువంటి వాడు ఒక్క పర్యాయమైనా సరే భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించనటువంటి వాడు పైపెచ్చు ఎన్నో పాపకార్యాలను చేసి అంత సంపాదన చేసినటువంటి వాడికి ఇతనికి సద్గతి అనేది లభిస్తుందా? అసలు ఎలా లభిస్తుంది అని బంధువర్గం అంతా తలపోశారు. ఎలా అయినా సరే అతనికి మంచి గతి వెళ్ళేలోపు అయినా సరే అతను దైవాన్ని ఏనాడు నమ్మలేదు, ధ్యానించలేదు, భగవన్నామాన్ని స్మరించలేదు, ఇతనికి మంచి గతి అనేది లభించడం ఎలా లభిస్తుంది అని బంధువర్గం ఆయన యొక్క ఆప్తులు తలపోశారు. అందుకు మార్గాన్ని వెతకసాగారు. అయితే పూజ్యులకు మహనీయులను, గొప్ప తపస్సంపన్నులను, బ్రహ్మనిష్ఠులను, అనుభవజ్ఞులను కొంతమందిని కొంతమంది మహనీయులని ఈ విషయం గురించి ప్రశ్నించారయ్యా, మా బంధువర్గంలో ఒకడు జీవితమందు ఎలాంటి పుణ్యకార్యము కూడా చేయలేదు. ఇప్పుడైతే వృద్ధుడయ్యాడు, రోగంతో బాధపడుతూ ఉన్నాడు, రోగగ్రస్తుడే, కాటికి కాళ్ళు జాపుకొని ఉన్నాడు. ఇట్టి పరిస్థితుల్లో అతడు తరించడం కోసం సద్గతిని పొందడానికి ఏదైనా మార్గం ఉన్నదా అని వారు కొంతమంది మహనీయులని పెద్దలను అడిగారు. వారంతా కూడా ఏకగ్రీవంగా ఒకే సమాధానాన్ని ఇచ్చారు. ఓ జిజ్ఞాసువుల్లారా, దైవం గురించి తెలుసుకోవాలి అనే కోరిక కలిగి ఉన్నటువంటి వారు కాబట్టి ఓ జిజ్ఞాసువులారా, బాల్యమందైనా యవ్వనమందైనా ముసలితనమందైనా అవసాన దశ అందైనా సరే ఏ కాలమందైనప్పటికీ కూడా మనుజునకు మంచిని ఇచ్చేటువంటిది దైవ చింతన తప్ప మరొకటి లేదు, భగవన్నామస్మరణయే అని వారు తెలిపేశారు. అలా తెలియజేయగా ఆ వాక్యాలను విన్న వెంటనే ధనికుని బంధువులు ఆప్తులు అందరూ రివ్వును పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. రోగి యొక్క మంచం చుట్టూ చేరారు. బావగారు అని ఒకరు, మామగారు అని ఒకరు, నాన్నగారు అని ఒకరు, ఈ విధంగా ఒక వరుస ప్రకారం సంబోధిస్తూ నారాయణ అనండి అని ఒకరంటే, రామరామ అనండి అని ఒకరు, కృష్ణ కృష్ణ అనండి అని మరొకరు. ఇలా ఎన్ని పర్యాయాలు వారు వాళ్ళ ఆప్తులు పెద్ద పెద్దగా బిగ్గరగా అరుస్తూ ఉన్న చెవిలో ఊదినా అతడేమీ పలకలేదు. కండ్లు తెరిచి ఎదుట ఉన్న వారిని మాత్రం చూస్తూ ఉన్నాడు తప్ప ఏ ఒక్క పదాన్ని పలకలేకపోతూ ఉన్నాడు. అటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి యందు ఆ బంధువులకు కుటుంబ సభ్యులకు ఏమి చేయాలో తోచలేదు. తోచక ఇక ఏం చేశారు అంటే, ఇతడు భాగ్యం లేనివాడు కాబట్టి ఈ భాగ్యం లేకపోవడం వలన కనీసం దేహ వియోగ సమయమందైనా సరే ఈ భగవన్నామాన్ని ఉచ్చరించలేకపోతూ ఉన్నాడు కదా, ఈ అంత్యకాలమందైనా సరే కనీసం దేవుణ్ణి స్మరించుకుంటే పుణ్యాన్ని ఆ విధంగా అంటే దేవుణ్ణి స్మరించి పుణ్యానికి నోచుకోలేకపోతూ ఉన్నాడు, భగవన్నామాన్ని ఉచ్చరించలేకపోతూ ఉన్నాడు. ఎంత ఘోరమైన నరకాన్ని పొందుతాడు అని ఆయన యొక్క కుటుంబ సభ్యులు బంధువర్గము పరితపిస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా రోగి యొక్క ముఖము నుండి ఏదో ఒక శబ్దజాలం అనేటువంటిది బయటకు వస్తుంది. అతడు ఏదో ఉచ్చరిస్తున్నట్లుగా వారు కనిపెట్టారు. ఏదో మాట్లాడుతున్నాడు అంటే సనుగుతున్నాడు, అది బయటికి రావడం లేదు. తక్షణం వారేం చేశారు, ఎవరికి వారే చెవులు నిక్కపొడుచుకొని అతని నోటి సమీపంగా పోయి అతడేమి పలుకుతూ ఉన్నాడో వినసాగారు.
ఆయన ఏమని పలికాడు అంటే కా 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 అని మూడు అక్షరాలు అక్షరాల యొక్క శబ్దము మాత్రమే వారు వినగలిగారు. అందరికీ అదే వినిపించింది. రోగి కా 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 అని మాత్రమే పలికి ఊరుకున్నాడు. వెంటనే ప్రజ్ఞావంతులైనటువంటి బంధువులందరూ కూడా ఇలా ఆలోచన చేశారు. ఈ కా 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 అనే మూడు అక్షరాల యొక్క అర్థమేమై ఉంటుంది? ఇది ఏదైనా భగవన్నామమా? లేక దేవతలు అతనికి చివరి గడియలలో ఏదైనా సరే ఇటువంటి మంత్రాన్ని ఏమన్నా ఉపదేశించారా? లేకపోతే అవి ఏవైనా గొప్ప బీజాక్షరాలై ఉంటాయా? ఒకవేళ అయ్యున్నట్లయితే మనం కూడా అంత్యకాలంలో ఈ ప్రకారంగా కా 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 అన్నట్లయితే మనకు కూడా మంచి గతి సద్గతి లభిస్తుంది కదా. కాబట్టి దీని యొక్క అంతరార్థం ఏమిటో తెలుసుకోవడం మంచిది. అయితే దానిని ఇతరులు ఎవ్వరూ చెప్పలేరు. ఎవరైతే ఉచ్చారణ చేశారో చేసినటువంటి రోగి మాత్రమే చెప్పగలడు అని నిర్ణయించుకొని బంధువర్గమంతా అతని చెవి వద్దకు చేరి ఏకకంఠంతోటి, నాన్నగారు, బావగారు, మామగారు, మీరు పలికిన ఈ కా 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 అనే మంత్రం యొక్క అర్థం ఏమిటండి, త్వరగా చెప్పండి అని బిగ్గరగా అరిచారు. కానీ రోగి అయితే సమాధానం ఇవ్వలేదు. అందరూ నిరాశతో నిండిపోయారు. కానీ ధైర్యం వదల్లేదు. వారందరూ వెంటనే ఆ పట్టణంలో గొప్ప ప్రాక్టీస్ కలిగి పేరు మోసినటువంటి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. మహాప్రభో, మహాశ్రీమంతుడైన మా బంధువు ఒకడు చివరి గడియలలో ఏదియో బీజాక్షరాలు పలికి ఉన్నాడు. బహుశా దేవతలు బోధించిన మంత్రమేమో అది, దాని అర్థం తెలుసుకోవాలి అని మేమంతా కూడా కుతూహలంతో ఉన్నాము ఎదురు చూస్తూ. అతడు నోరు తెరిచి మాట్లాడడం లేదు. ఇంకనూ కొద్ది క్షణాలు మాత్రమే ఆయనకు మిగిలి ఉన్నాయి. తమరు దయచేసి ఏదైనా సరే పటుతరమైన మహాశక్తివంతమైన ఇంజెక్షను అంటే సూది మందు అతనికిచ్చి కొంచెం మాట్లాడినట్లు చేశారనుకో, మీ రుణం మేము తప్పకుండా తీర్చుకోగలుగుతాం అని చెప్పేశారు. వెంటనే డాక్టర్ తన మందులు పెట్టెను చంకలో పెట్టుకున్నాడు, స్టెతస్కోప్ని మెడలో వేసుకున్నాడు. కారులో హుటాహుటిగా రోగి వద్దకు ప్రయాణమయ్యాడు. రోగిని సమీపించాడు, నాడి పరీక్షించాడు. ఇంకా స్పృహ ఉన్నది అని పలికాడు. ఇక మంచి ఫలితాన్ని ఇవ్వగలిగిన అద్భుతమగు ఒక సూది మందు అంటే ఇంజెక్షన్ ఒకటి ఇచ్చాడు. వెంటనే ఫలితం చేకూరింది. రోగి కదలసాగాడు, మాట్లాడసాగాడు కూడా. ఇదే అతను అని తలంచి బంధువులంతా కూడా అతను చుట్టూ చేరి, నాన్నగారు మీరు పలికిన కా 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 అనే మంత్రం యొక్క భాష్యాన్ని కొంచెం సెలవివ్వండి అని ప్రార్థించారు. వెంటనే అతడు కరు కసబరికెయన్ను కడియుత్తదే అని తాను ఉచ్చరించినటువంటి బీజాక్షరాల యొక్క వివరణాన్ని తెలియజేశాడు. దాని అర్థమేమిటంటే దూడ చీపురు కట్ట తినివేస్తుంది, నములుతోంది, కాబట్టి దానిని తీసి జాగ్రత్త చేయండి అని. అతడు కన్నడ దేశస్థుడు కాబట్టి కన్నడ భాషలోనే చెప్పాడు. కరు కా అంటే కరు, రెండో కా కసబరికెయన్ను, మూడవ కా కడియుత్తదే అని కన్నడ భాషలో చెప్పాడు. పశువుల కొట్టములో అతనిని పొరుండబెట్టినందున అతని దృష్టి చీపురు కట్ట కొరికి వేయుచున్న దూడపై ప్రసరించింది అనేటువంటి పై వాక్యమే ఉచ్చరించబడింది. ఇక ఎప్పుడైతే ఆ చీపురు కట్ట మీద చీపురు కట్ట కొరికి వేస్తూ ఉన్న దూడ మీద ప్రసరించగా ఆ పై వాక్యం కా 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 అనేటువంటి వాక్యం ఉచ్చరించాడు. అంటే చివరి సమయంలో, దేహ వియోగ సమయంలో అతనిని తాను సంపాదించిన కొలది ధనము కూడా వదిలిపోతూ ఉన్నది, సుందరమైన భవనము వదిలిపోతూ ఉన్నది, భార్య కానీ బిడ్డలు కానీ వదిలిపోతూ ఉన్నారు, సమస్త భోగభాగ్యాలు సంపదలు వదిలిపోతూ ఉన్నవి. ఇదంతా పోతూ ఉన్నప్పటికీ కూడా ఒక్క చీపురు కట్టపోతున్నదే అనే దిగులు అతనిగా పట్టుకుంది. ఎంత నవ్వులాటగా హేళనగా ఉన్నది, ఎంత హాస్యాస్పదమైనటువంటి విషయం, ఎంత విచిత్రమైన శోచనీయమైనటువంటి దశ. తన్ను ఉచ్చరించినటువంటి వారికి కడతేర్చునట్టి సర్వేశ్వరుణ్ణి విస్మరించాడు, మరిచిపోయాడు. పవిత్రమైన భగవన్నామాన్ని స్మరించలేకపోయాడు. అంత్యకాలంలో తుచ్చమైన ప్రపంచ వస్తువులనే తలుచుకుంటూ అందులో కూడా హీనతరమైన ఒక అల్ప వస్తువు చీపురును భావిస్తూ ఆ ధనికుడు తన జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాడు కదా. అందుకే మనకి పరమాత్మ ఏమని చెప్పారు? తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర అని కదా భగవానుడు పలికారు. జీవితమందు ఎల్లవేళలా కూడా దైవస్మరణ చేస్తూ ఉండాలి, పవిత్ర భావనలు కలిగి ఉండాలి. అలా ఉన్నవానికే అంత్యకాలంలో కూడా అటువంటి మాలిన్యరహితమైన నిర్మల భావాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితమందలి ప్రతి ఘడియ కూడా మహా విలువైనది, మహామూల్యవంతమైనది అని గ్రహించి భగవత్ చింతనయందు, పరోపకారమునందు, పుణ్యకార్యాలను ఆచరణయందు కూడా దానిని వినియోగిస్తూ పవిత్ర సంస్కారాన్ని ఏర్పరుచుకోవడం వల్ల అంత్యకాలమందు కూడా అటువంటి ఉత్తమ భావనలే ఉత్పన్నమవుతాయి. భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని చేరి జీవితాన్ని ధన్యం చేసుకోగలుగుతారు అని చెబుతూ, జీవితకాలం అంతా దైవభావన కలిగి ఉన్నట్లయితే ఆ దేహవియోగ కాలము అంత్యకాలమునందు కూడా అటువంటి పవిత్రమైన దైవభావమే కలిగి ఉండి తరిస్తాడు కదా. అందుకే పరమాత్ముని యొక్క చింతన ఎప్పుడు ఉండాలి? బాల్యము నుండి యవ్వనము నుండి కూడా దాన్ని సిద్ధం చేసుకుని ఉండాలి. అన్ని శక్తులు కూడా ఉడిగిపోయిన తర్వాత ముసలితనములో జీవుడు పరమార్థ యత్నాలను చేయగలుగుతాడా? చేయలేడు కదా. ఆత్మ సాక్షాత్కార రూప లక్ష్యాన్ని జీవితకాలంలో చాలా ముందుగానే పొంది ఉండాలి అనే విషయాన్నే కదా ఇక్కడ తెలియజేయడం. జీవితకాలమందు ఎవరైతే నన్ను తెలియగలుగుతారో అంత్యకాలమందు వారు నన్ను తెలియగలరు అని భగవానుడు చెప్పినందువలన అంత్యకాలమున మాత్రము నమ్ముకొని జీవితమంతా సోమరిగా గడపకూడదు అనే కదా హెచ్చరించడమే అయినది. ఇంకా కూడా అంత్యకాలము అనేటువంటిది ఫలానా సమయము అని ఎవరికైనా తెలుస్తుందా? ఎవ్వరికీ తెలియదు. కాబట్టి జీవితమంతా కూడా భగవంతుని యొక్క చింతన యందే గడిపినట్లయితే ఇక మృత్యువు ఎప్పుడు వచ్చినా కూడా భయం లేదు. అంత్యకాలమందు మాత్రమే భగవత్ చింతన చేయాలి అనేటువంటి వారి వాదన పూర్తిగా ఖండింపబడింది కదా అని చెబుతూ గీతాచార్యులు ఆధ్యాత్మ రంగమున సోమరులకు ఏమాత్రము చోటీయక ఆ జీవిత పురుష ప్రయత్నంని లెస్సగా చాటిన వారయ్యారు. అందుకే అధిభూత అధిదైవ అధియజ్ఞములంటే ఏవో రాబోయేటువంటి విషయాలు అనేటువంటివి కాకుండా దేహ వియోగ సమయమందు ఎవరైతే నియమిత చిత్తులై ఆత్మానుభవం కలిగి ఉంటారో పెక్కు సాధనల ద్వారా జీవితకాలం అంతా కూడా ప్రయత్నించి పరమాత్మానుభవాన్ని సంపాదించుకున్నటువంటి వారు మాత్రమే ఆత్మానుభవాన్ని కలిగి ఉంటారు అనే చెబుతూ ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగో నామ సప్తమోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదకమును, బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదము అగు శ్రీ భగవద్గీతలయందు విజ్ఞానయోగము అను ఏడవ అధ్యాయము సమాప్తము. ఓం తత్సత్. ఓం మంగళం పావన గీతామాత భక్త జయమంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.